వీరు అనింద్యులు అన్నాడు. అనింద్యులు అంటే నిందారహితులు, నిందలేని వారు అని. ఏమండి, అసలు నింద లేకుండా బతకడం కుదిరిద్దా? నింద లేకుండా బతకడం కుదిరిద్దా? ఆయనే ఏం చెప్పాడు? మత్తయి సువార్త 5వ అధ్యాయం 11, 12 వచనాల్లో చూడండి, అది చదివేసేయండి, చెబుతాను.
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి
నిందిస్తారా? నిందిస్తారా అంటే నిందపాలవుతాం. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు, ఇప్పుడు మతోన్మాదులు నా విషయంలో అదే పని చేస్తున్నారు.
మీరు ధన్యులు.
వాళ్ళకి పెద్ద తలపోటైంది నాతో. అర్థం, ఎక్కడెక్కడ దిక్కుమాలి అని తీసుకొచ్చి పెడుతున్నా. ఒరే, నా మీద ఏదన్నా నిందలైతే కాస్త పద్ధతి అయినవి వేయండిరా అని నేను మొత్తుకుంటున్నా. మరి దరిద్రపు నిందలు వేయమాకండిరా, కాస్త వాల్యుబుల్ నిందలేయండిరా అని మొత్తుకుంటున్నాను నేను. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను కూడా హింసించిరి అనుంది.
హింసించిరి.
ప్రియులారా గుర్తించండి, మనం నిందపాలవుతామని ఆయనే రాశాడు. మనుషులు మనల్ని నిందిస్తారు అనే మాట ఆయనే రాశాడు, ఆయనే పలికాడు, సాక్షాత్ యేసయ్య పలికాడు. మళ్ళీ ఇక్కడ వారి నోట ఏ అబద్ధమో కనబడలేదు, వారు అనింద్యులు అన్నాడు. భూమి మీద బతికేటువంటి మానవులకి నింద లేకుండా బతకటం సాధ్యం కాదు. చిన్నదో పెద్దదో ఏదో ఒక ఘట్టంలో, ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక విషయంలో ఖచ్చితంగా నిందపాలు అవుతాం. కానీ ఇక్కడ మాట్లాడుతున్న నింద ఏంటో తెలుసా? మనుషులు మనల్ని నిందించవచ్చు. నువ్వు ఎంత నీతిగా ఎంత నిజాయితీగా బతికినా నిందేసేవాడు ఎత్తానే ఉంటాడు, వాడి పని అదే. అన్యులు మనల్ని నిందించవచ్చు, మన క్రైస్తవులు కూడా కొంతమంది మనల్ని నిందించవచ్చు. అంతెందుకు, దుర్బోధన నమ్మేవాడు సత్యబోధన ప్రకటించేవాడిని నిందిస్తాడు, సత్యబోధన నమ్మేవాడిని నిందిస్తాడు. ఇవన్నీ మామూలే. నింద లేకుండా ఉండటం సాధ్యం కాదు. విలాప వాక్యాల్లో ఆయనే అంటాడు, నిందతో అతడు నింపబడవలెను అని. నిరీక్షణ కలుగునేమని బూడిదలో మూతిపెట్టుకోవాలి, నిందతో అతడు నింపబడాలి. నిందలతో నింపబడటం అనేది మనకి కొత్త సంగతి కాదు, అది తప్పనిసరిగా ఎదురవుద్ది. ఇంకా చెప్పాలంటే దేవుని కోసం నీతిగా బతికే కొద్దీ ఎక్కువ అవుతుంటాయి.
నిజాయితీగా బతికే కొద్దీ ఇంకా ఎక్కువ అవుతుంటాయి. అయినా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. మనుషులు మనల్ని నిందిస్తే మనకి దీవెనలు పెరుగుతాయి, ఆశీర్వాదాలు పెరుగుతాయి, పరలోకంలో మన ఫలము అధికమైద్దని యేసయ్యే చెప్పాడు. కాబట్టి పెద్దన్న అన్నాడు, ఒరే బాధపడకండి, వచ్చిన నిందల్లా ఒక 100 అన్నాడట. వచ్చిన నిందల్లా ఒక 100 అనుకోండి రా అన్నాడు. అప్పుడు 100 రూపాయల విలువ ఉందిలే. దేవునికి స్తోత్రం. ఆ నిందలన్నీ మనకి దీవెనలు, వాటిని గురించి నువ్వు కలత చెందాల్సిన అవసరం లేదు. కానీ దేవుని ఎదుట మనం అనింద్యముగా నడుచుకోవాలి. అది ఇక్కడ పాయింట్. ఈ ఒక్క ముక్క చెప్పేసి ప్రార్థన చేస్తా. సంతోషంగా స్తోత్రం చెప్పండి. ఓకే, ఆదికాండం 17వ అధ్యాయంలో అబ్రహాముని గురించి ఒక మాట అన్నాడు. నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండు అన్నాడు. ఎందుకన్నాడు ఆ మాట? చూడండి, నేను సర్వశక్తి గల దేవుడను
నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము
అన్నాడు. అంటే మనుషులు నిందించే నింద సంగతి మాట్లాడట్లా అక్కడ. నా సన్నిధిలో నడుస్తూ నిందారహితుడవై ఉండు అబ్రహాము, జాగ్రత్తను అన్నాడు. ఎందుకో తెలుసా? అబ్రహాం తేడా పడ్డాడు అక్కడ. ఏం తేడా పడ్డాడో తెలుసా? శారా నుండి నీకు సంతానాన్ని పుట్టిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తే, శారా నుండి నీకు సంతానాన్ని పుట్టిస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. శారా అని మెన్షన్ చేయలేదు, కానీ నిశ్చయముగా నీకు సంతానం కలుగుననే మాట దేవుడు వాగ్దానం ఇస్తా ఇస్తా వచ్చాడు. పాపం అబ్రహాం కూడా నిరీక్షిస్తా ఇస్తా వచ్చాడు. నిరీక్షణ దగ్గర దగ్గర 17 నుంచి దగ్గర దగ్గరగా ఒక 15 సంవత్సరాల పైచిలకు నిరీక్షించాడు. మనమైతే అంతకాలం ఉండలేములేండి, మనకు తపన ఎక్కువ. అబ్రహాం ఉన్నాడు. పాపం కొన్ని సంవత్సరాలు గట్టిగానే ఉన్నాడు. తర్వాత శారమ్మ వచ్చి ఒక పని చేసింది. అబ్రహాంకి లాజిక్ చెప్పింది. ఏం లాజిక్ చెప్పిందంటే, ఏమండి మీరు అనవసరంగా దేవుని రిస్క్ పెడుతున్నారు, దేవుడు మీకు సంతానాన్ని ఇస్తానన్నాడు, నా ద్వారానే ఇస్తానని చెప్పాడా? ఇప్పుడు నా ద్వారా కావచ్చు, మరే స్త్రీ ద్వారానైనా కావచ్చు, పుట్టిన సంతానం మీదైతే కానీ మాది కాదు కదా. బా, సూపర్ లాజిక్. దేవునికి స్తోత్రం.
చూసారా, ఇప్పుడు నీకు సంతానాన్ని ఇస్తానన్నాడు కానీ నా ద్వారానే ఇస్తానని చెప్పలేదు కదా. కాబట్టి పుట్టిన సంతానం ఏ స్త్రీ ద్వారా అయినా కానీ కలగని పుట్టిన సంతానం మీదవుతుంది కానీ మాది కాదు. కాబట్టి ఇదిగో ఈమె ఉంది, ఎవరామా అక్కయ్య, ఆమెను చేసుకో, ఆమెతో ఒక బిడ్డను కానీ నాకు ఇవ్వు, అది కూడా నీ సంతానమే అవుతుంది అని చెప్పింది. ఈ పని నువ్వు ఎప్పుడో చేసేది ఉండే, అది చేయనందుకే దేవుడు నీ అమాయకత్వాన్ని బట్టి మౌనంగా ఉన్నాడేమో. ఆ పని చేసేస్తే ఎప్పుడో బిడ్డ వచ్చేవాడు, అనవసరంగా లేట్ చేస్తున్నావు నువ్వు అంది. ఐడియా సూపరు, ఐడియా సూపరు, కరెక్టే అనిపించింది ఆయనకి. చేసుకున్నాడు, బిడ్డని కన్నాడు. కన్న తర్వాత కొన్ని సంవత్సరాలు అబ్రహాంతో దేవుడు మాట్లాడలా, కొన్ని సంవత్సరాలు మాట్లాడలా, మౌనం అయిపోయాడు. ఎందుకో తెలుసా? అప్పటిదాకా పద్ధతిగా నడుస్తూ వస్తున్న అబ్రహాము అక్కడ వేశాడు తప్పటడుగు. తనకు వాగ్దత్తంగా దక్కబోతున్న సంతానానికి శాశ్వత కాలపు శత్రువుని కన్నాడు. ఇప్పుడు అదే అక్కడ కొట్లాట, ఇప్పుడు అదే కొట్లాట అక్కడ. వాగ్దత్త సంతానానికి శాశ్వత కాల శత్రువుని కన్నాడు. అయ్యో ఎంత పని చేసావు అబ్రహాం, నేను నీకు సంతానాన్ని ఇస్తానన్నా, అది శారా ద్వారానే ఇస్తానని 17వ అధ్యాయంలో నీ భార్య అయిన శారా నీకు బిడ్డని కంటుందని మెన్షన్ చేస్తాడు. అంతకు ముందు అధ్యాయంలో మనకు కనపడదు. ఆ పాయింట్లో అబ్రహాం తేడా పడ్డాడు కాబట్టి అక్కడ మెన్షన్ చేశాడు, నీ భార్య అయిన శారా ఇక నుంచి ఆమె పేరు రాజకుమారి అని పేరు పెట్టి ఆ 17వ అధ్యాయంలోనే ఇవ్వబోయే కొడుకు పేరు కూడా చెప్తాడు, ఇస్సాకు అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇలాంటి తప్పటడుగులు అబ్రహాం వేశాడని మనం ఇకిలిచ్చాం, అరే రే భలే తేడా పడ్డాడని. ఇట్లాంటి తేడాలు మనం కూడా బోల్డ్ అని పడతాం. అది ఇక్కడ పాయింట్. ఇక్కడ సేవకుడు విశ్వాసన్న భేదం లేదు. కొన్నిసార్లు దేవుని ఎదుట నిందారహితంగా నడుచుకుంటాం, కొన్నిసార్లు సొంత ఆలోచనలు చేసి, సొంత పెత్తనాలు చేసి, బలహీనుల సలహాలు తీసుకొని దేవుని సలహాని పక్కన పెట్టి నింద మోసే పరిస్థితికి వెళతాం దేవుని ఎదుట. అందుకే చెప్పాడు, మనుషులు మిమ్మల్ని 100 నిందలు వేసినా వాటిని లక్ష్య పెట్టొద్దు, నా సన్నిధిలో నా ఎదుట మాత్రం నిందారహితంగా ఉండేటట్టు జాగ్రత్త పడండి.
నిన్ను ఎలా తీసుకురావాలో, నిన్ను ఎలా ఆశీర్వదించాలో, నిన్ను ఎలా అభివృద్ధి పరచాలో నాకు తెలుసు. నాకు నువ్వేం ఐడియాలు ఇవ్వద్దు, నీ బోడి సలహాలు నాకేం వద్దు. నాకు తెలుసు నిన్ను ఎలా తీసుకెళ్లాలో, ఎప్పుడు నిన్ను పైకెత్తాలో, ఎక్కడ నిన్ను వాడుకోవాలో, ఏ విధంగా నిన్ను సిద్ధపరచాలో లెక్కలన్నీ నాకు తెలుసుమా. నువ్వు నా వెంటబడిరా. నాకేం పెద్ద నువ్వే ఈజీ చేయొద్దు, నాకేం బరువు తేలిక చేయొద్దు. నాకు బరువు తేలిక చేయబోయి నువ్వు పడతావు బురదలో. ఏమర్థమైంది మీకు చెప్పండి? దేవునితో నడుస్తున్నప్పుడు దేవునితో వినండి, వింటారా? ప్రార్థన చేయనా? అయిపోయిందిలే. సేవకులకు అర్థమైంది ఈజీగా. దేవునితో నడుస్తున్నప్పుడు కొన్నిసార్లు దేవుని చిత్త ప్రకారం నడుస్తాం, కొన్నిసార్లు మన సొంత ఐడియాలు వేసుకుంటాం. ఈ సొంత ఐడియాలు వేస్తే మొహం పగిలిద్ది అంటాడు. అది సింపుల్గా అర్థం కావాలంటే సొంత ఐడియాలు వేస్తే నేను కొట్టే పని నీవే, నీ చేతులతో నీవే నీ మొహం పగల కొట్టుకుంటావు. అట్లాంటి పనులు చేయొద్దు. నేను ముందు కదులుతా, నా వెంటబడిరా. నీకెప్పుడు ఏది ఇవ్వాలో, నిన్ను ఎప్పుడు ఏ స్థితిలో ఎలా ఎక్కడ ఉంచాలో, నిన్ను ఎప్పుడు ఎలా ఆశీర్వదించాలో నాకు తెలుసు. కాబట్టి నాకేమి నువ్వు గైడెన్స్ ఇవ్వద్దు. అర్థమైందా? ఇలాంటి గైడెన్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు బైబిల్లో. మోషే కుర్రోడికి 40 ఏళ్ళు వచ్చినాయి. 40 ఏళ్ళు ఒక ఊపు ఊపేద్దాం ఐగుప్తును అనుకున్నాడు. ఆయన ఇశ్రాయేలీయుడిని శ్రమ పెడుతున్నాడని ఐగుప్తుడిని చంపి ఇసుకలో పెట్టాడు. ఈ వార్త ఇశ్రాయేలు మొత్తానికి వెళ్ళి, ఆహాహా మనల్ని ఉద్ధరించే హీరో పుట్టాడు, మనల్ని ఉద్ధరించే హీరో వచ్చాడని బాగా డబ్బా కొట్టుకుంటారు అనుకున్నాడు. వాళ్ళు పోయి ఏం చెప్పారు తెలుసా? హత్య చేశాడని చెప్పారు. పరార్ అక్కడి నుంచి బెడిసింది. పోయి మిద్యాన్లో 40 ఏళ్ళు ఉండాల్సి వచ్చింది. 40లో పోయినోడు 80కి వచ్చాడు మళ్ళా. మన సొంత పెత్తనాలు అట్టుంటాయి. లోతున్నాడు. ఆ సొదొమ గొమొర్రాలను తగలబెట్టబోతా అతన్ని, అతని భార్యని, పిల్లల్ని బయటికి తెచ్చి, నేను నీకు చూపించే పర్వతానికి పో, అక్కడ నీ పిల్లలతో నీ భార్యతో కాపురం ఉండు అన్నాడు. దేవుడు చెప్పినప్పుడు నోరు మూసుకొని చేయాలి. దేవుడికి దిక్కుమాలిన సలహాలు ఇవ్వకూడదు. కొంతమంది అలా చేస్తారు.
అలా చేస్తారు. వాళ్ళకి కంఫర్ట్గా ఉన్నంత వరకు దేవుడికి లొంగుతారు. వాళ్ళకి ఎక్కడన్నా మొరాయించిందనుకో సొంత ఉడియాలు లైన్లో పెడతారు. సొంత ఉడియాలు అయ్యే మొహం పగలగొట్టేది. ఏబుకు ఆ గతే పట్టింది. దేవుడు చెప్పినప్పుడు చెప్పిన స్థలానికి పోతే గొడవ ఉండేది కాదు. ఏమన్నాడు తెలుసా? ప్రభా అక్కడికి పోయి బ్రతకలేను, ఆ ఊరు చిన్నది, దాని పేరు సోయరు, అది మాత్రం ఉండని అక్కడ బతుకుతా అన్నాడు. ఆ ఊరికి పోయారు, అక్కడ నేర్చుకున్నారు దరిద్రం లోతు కూతుళ్ళు. ఆ ఊరికి పోయే దారిలోనే ఏమో పోయింది. ఎవరు? ఎవరామా? మన అక్కాయ్, పెద్ద అక్కాయ్. సావు ఒక పక్క కనపడుతున్నా, పో వెనక్కి తిరిగి చూడకుండా పో అని దేవుడు చెబితే, అమ్మా సొదొమా పోతున్నావా సొదొమా, ఏందమ్మా అంత అల్లాడిపోతున్నావు, నువ్వు కూడా పో అని ఒకటి వచ్చి పడింది నెత్తిన. ఆ సొదొమ మీద పడే ఒకటి వచ్చి ఆ నెత్తిన పడింది. ఇంకంతే పోయే. ఎవరు? లోతు భార్య లోతమ్మ కూతుళ్ళని తీసుకొని ఎక్కడికి పోయాడు? సోయరు. అక్కడి నుంచి ఎక్కడికి పోయాడు? పర్వతానికి పోయాడు. అక్కడేం జరిగింది? ఘోరమైన పాపం జరిగింది. ఫలితంగా శాపగ్రస్తమైన సంతానం భూమి మీదకి వచ్చారు, మోయాబీయులు, అమ్మోనీయులు. దేవుడు చెప్పింది చేయాలి ఇక్కడ, అది పాయింట్. మనస్సుని అలా ట్యూన్ చేసుకోవాలి. కొన్నిసార్లు మా వాళ్ళకి నా మీద చిరాకు పుట్టింది. మావాడు అశోక్ చూస్తున్నాడు నాకు వెళ్ళి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిరాకు పుట్టింది ఎందుకంటే కొన్ని చేద్దాం అని మామూలుగా హడావుడి చేయను, అయిపోయింది ఈ దెబ్బతో అయిపోయింది అని వాళ్ళు కూడా అంటుంటారు. దేవుడితో గడిపొచ్చి ఇప్పుడు కాదులేరా అంట. పెద్ద పెద్ద ప్లాన్లు వేసుకుని ఏవేవో ఆలోచనలు చేసుకున్నాం. ఒకసారి అయితే ఏమి లేదు, తడకోసారి అంతే అవుతుంది. మరి వాళ్ళకి ఇబ్బందిగా. అలాగని దేవుని అనుమతి లేకుండా మొండిగా పోతే ఏం జరిగిద్దో నాకు తెలుసు. ఆల్రెడీ దెబ్బలు తినున్నాం మనం. అందుకని నేను చెబుతా వాళ్ళకి అర్థం కాదు, ఇప్పుడు అర్థమైంది. దేవునికి స్తోత్రం. వీరి నోట ఏ అబద్ధము కనబడలేదు, వీరు అనింద్యులు.